ఈ దెబ్బతోటి గొంతు సంగతి ఇటు అటు తేలిపోతుంది. ఇంట్లో గురగలాడుతుంది. ఓహో, ఆహా, ఆకు పనిచేస్తున్నాను బాగాను. రే సావేరి, ఇంకో పెద్ద పట్టు పట్టణ వస్తాను. అమ్మాయి అమ్మాయి అమ్మాయి, గొంతు మండిపోతుంది, తల్లి అమ్మాయి, గొంతు మండిపోతుంది, ఇంట్లో చేయించుకోండి. గొంతు చచ్చినారు రండి, పోతే మాట్లాడు.
ఎందుకా మేకలా గరుస్తా? ఏమైంది? అయ్యో, గుడ్లు తేడా వేశాడే, తలకాయ వేలాడేశాడే, నేనేం చేసేది? అయ్యో గురుగారు, అయ్యో.
కావేరి, కావేరి, లే లేనాయన. ఏమిటాయన? ఇలా చూడు, ఇలా చూడు, ఏమిటాయన, ఏం జరిగింది?
సరస్వతి ఆగుతున్నా.
ఇది సరస్వతి ఆకు కాదురా, కొంప ముంచావు. అమ్మా, వెంటనే వెళ్ళి కాస్త పుల్లటి మజ్జిగ తీసుకురా.
అలాగే.
అసలు ఈ ఆకులు ఎందుకు తిన్నావు?
గాత్రం బాగా పలుకుతున్నారు. ఎవరే గడ్డి తినమన్నా సరే తింటూనే ఉన్నారు. మామూలు.
అయ్యో వెర్రివాడా, కళలు దైవదత్తాలు, పుట్టుకతోనే రావాలి. సాధన వల్ల అవి ప్రకాశిస్తాయి నాయన. ఇక మీద ఎన్నడూ ఇలాంటి పని ఏదమ్మా
ఇదిగోండి గురువుగారు.
కావేరి, ఇదిగో ఈ మజ్జిగ తాగు, మరేం భయం లేదు, నీ బాధ తగ్గిపోతుంది నాయన. చూడు నాయన, నీ గాత్రం సంగీత సాధనకు సరిపడదు. నా మాట విని ఆ పాత గొడవ మాని మృదంగం సాధన చెయ్యి. ఏ నేను వస్తాను.
ఏ మళ్ళీ వచ్చింది? తిరుగుతుందా? తిరిగితే మృదంగం సాధకుంది, తగ్గిపోతుంది. లేకపోతే
ప్రియే ప్రియే, అదొద్దు ఇది అది ఇది రాదు, అది
ఆ బృందావనమున మందానిలమున సుందర రాకా చంద్రవదన నవకుంద రదన మృదు మంద గమన సాగే కదలి సాగే నడుము ఊగే. డెందము దోచిన నందకిశోరుడు ఇందు దాగెనో ఎందు దాగెనో. డెందము దోచిన నందకిశోరుడు ఇందు దాగెనో ఎందు దాగెనో ఎంతకు కనరాడని వేధించనేల నేడని రాధా సుందరి రాధా సుందరి కదలాడే తీయని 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 బాధయే తానై నడయాడే. ఆ ఆ ఆ ఆ ఆ నిసగమ బనిస సగమ బని సగ గ స గ స గ స గ స ని ప మ గ స ని స ని స ని స ని ప మ గ స ప మ గ ని ప మ స ని ప మ గ స ని స గ మ ప ని స స ని స గ మ ప ని స స ని స గ మ ప ని స స. ఆ.
రాకుమారి దేవమనోహరి ఏమిటిలా వచ్చారు?
నేను రాలేదు, మీ తీయని గానమే నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. ఆ, ఏమి గానం, ఏమి మాధుర్యం, జన్మ తరించింది. అంతరాంతరాల్లో అమృతం నింపి ఆనందార్ణవంలో ఓలలాడించింది. సారంగా ఆనాడు వీరాది వీరులుగా పరిచయమయ్యారు, ఈనాడు మహాగాయకులుగా పరవశింపచేశారు.
అయితే ఇంకే, మా సారములకి కోటలో కొలువు సిద్ధంగా ఉందన్నమాట.
అంతకంటే మహాభాగ్యం మాకు వేరే ఉంటుందా?
తమ దృష్టి పడ్డ తర్వాత తప్పించుకోవడం తరమవుతుందా?
మా జయంతి ఒట్టి అల్లరి పిల్ల.
రాకుమారి, ఇంకా మాకు సెలవు ఇప్పిస్తారా?
మంచి.
వస్తాను.
త్వరలోనే పునర్దర్శనం లభిస్తుందని ఆశిస్తున్నాను.
ఓహో, ఈ చిలక్కి అప్పుడే వచ్చినట్టుంది అలక.
కాదా మరి? ఆ రాకుమారికి సిగ్గు ఏగులేదా? ఆ పరవశ ప్రదర్శన, ఆ మాటలు, ఆ తీరు
కో ఆడదాని అనిపించుకున్నావు.
కాదు సారంగా.
ఆచార్య, ఆచార్య,
ఎవరది? ఓహో, సేనాని చారుకేశ్ గారా? ఏమిటిలా దయచేశారు?
మీ సారంగుడు ఎక్కడ?
ఆలయానికి వెళ్ళాడు. అతనితో మీకేం పని?
మా మహారాజా వారు తీసుకురమ్మన్నారు.
ఎందుకు?
రాకుమారి దేవమనోహరి దేవికి సంగీతం నేర్పడానికి.
ఏమిటి, రాకుమారికి సారంగుడు సంగీతం నేర్పడమా? సేనాని, మా సారంగుడు ఇంకా విద్యార్థి దశలోనే ఉన్నాడు. ఈ స్థితిలో అతని సాధనకు అంతరాయం కలుగురాదు, అతని ఏకాగ్రత చలించరాదు. పంపడానికి వీల్లేదు.
రాజాజ్ఞనే ధిక్కరిస్తున్నావా? దీనివల్ల వచ్చే ఫలితం ఆలోచించావా?
సేనాని, ఇక్కడ గురుకులం ఏర్పాటు చేశాం. ఇది విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళి సంగీతం నేర్పడం మా సాంప్రదాయం కాదు. సంగీతం నిజంగా నేర్చుకోవాలని అభిలాష ఉంటే మీ రాకుమారిని ఇక్కడికే వచ్చి మా వద్దనే నేర్చుకోమని చెప్పండి.
ఎంత పొగరు! రాకుమారి నీ వద్దకు వచ్చి నేర్చుకోవాలా? ఈ వృద్ధుని కట్టి రాకురండి, ఏడ్చురండి.